Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం అపోస్తుల కార్యముల నుండి 50 ప్రశ్నలు, వాటి జవాబులు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, అపోస్తుల కార్యములు పుస్తకం రాసింది ఎవరు? Option A Paul, option B Mattayi, option C Mark, option D Luka. Answer option D Luka. Second question, యేసు ఆరోహణ సమయానికి యేసుతో ఎంతమంది శిష్యులు ఉన్నారు? ఆప్షన్ ఏ 9 మంది, ఆప్షన్ బి 10 మంది, ఆప్షన్ సి 11 మంది, ఆప్షన్ డి 12 మంది. ఆన్సర్ ఆప్షన్ సి 11 మంది. థర్డ్ క్వశ్చన్, యోసేపుకి మరొక పేరేమిటి? ఆప్షన్ ఏ యూస్తు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. ఫోర్త్ క్వశ్చన్, యూదా స్థానంలో ఎన్నుకోబడిన శిష్యుని పేరేమిటి? ఆప్షన్ ఏ యూస్తు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి మత్తియా. ఆన్సర్ ఆప్షన్ డి మత్తియా. ఫిఫ్త్ క్వశ్చన్, ఆ కాలమందు ఎంతమంది కూడుకునున్నారు? ఆప్షన్ ఏ 50 మంది, ఆప్షన్ బి 40 మంది, ఆప్షన్ సి 100 మంది, ఆప్షన్ డి 120 మంది. ఆన్సర్ ఆప్షన్ డి 120 మంది. సిక్స్త్ క్వశ్చన్, మరణము ఎవరిని బంధించి ఉంచుట అసాధ్యము? ఆప్షన్ ఏ క్రీస్తుని, ఆప్షన్ బి యూదాని, ఆప్షన్ సి పిలాతుని, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తుని. సెవెంత్ క్వశ్చన్, ఎవరు పాతాళంలో విడవబడలేదు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి పిలాతు, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. ఎయిత్ క్వశ్చన్, ఎవరు పరలోకానికి ఎక్కిపోలేదు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పైవన్నీ.
ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నైన్త్ క్వశ్చన్, ఎన్ని గంటలకు శిష్యులు దేవాలయానికి వెళ్ళారు? ఆప్షన్ ఏ 2 గంటలకు, ఆప్షన్ బి 3 గంటలకు, ఆప్షన్ సి 4 గంటలకు, ఆప్షన్ డి 5 గంటలకు. ఆన్సర్ ఆప్షన్ బి 3 గంటలకు. 10th question, ఎంతమంది శిష్యులు దేవాలయానికి వెళ్ళారు? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇద్దరు. 11th question, ఎవరెవరు దేవాలయానికి వెళ్ళారు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. 12th question, శిష్యులు వెళ్ళిన దేవాలయము పేరేమిటి? ఆప్షన్ ఏ సంతోషము, ఆప్షన్ బి దైవం, ఆప్షన్ సి ఆశీర్వాదము, ఆప్షన్ డి శృంగారమను. ఆన్సర్ ఆప్షన్ డి శృంగారమను దేవాలయము. 13th question, ఎవరి నామమున నడవమని శిష్యులు చెప్పారు? ఆప్షన్ ఏ పిలాతు నామమున, ఆప్షన్ బి యేసుక్రీస్తు నామమున, ఆప్షన్ సి అపవాది నామమున, ఆప్షన్ డి దేవదూతల నామమున. ఆన్సర్ ఆప్షన్ బి యేసుక్రీస్తు నామమున. 14th question, వాక్యము విని నమ్మిన వారిలో పురుషులు ఎంతమంది? ఆప్షన్ ఏ 2000 మంది, ఆప్షన్ బి 3000 మంది, ఆప్షన్ సి 4000 మంది, ఆప్షన్ డి 5000 మంది. ఆన్సర్ ఆప్షన్ డి 5000 మంది. 15th question, బర్నబా ఏ గోత్రానికి చెందినవాడు? ఆప్షన్ ఏ లేవి గోత్రం, ఆప్షన్ బి యూదా గోత్రం, ఆప్షన్ సి గాదు గోత్రం, ఆప్షన్ డి రూబేను గోత్రం. ఆన్సర్ ఆప్షన్ ఏ లేవి గోత్రం. 16th question, బర్నబా ఎక్కడ పుట్టాడు? ఆప్షన్ ఏ కుప్రా, ఆప్షన్ బి సలామి, ఆప్షన్ సి తార్సు, ఆప్షన్ డి ఎఫెసు.
Answer option A కుప్రా. 17th question, బర్నబా మరొక పేరేమిటి? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి పేతురు, option D mark. Answer option A యోసేపు. 18th question, హెచ్చరిక పుత్రుడు అని ఎవరికి పేరు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. 19th question, అననీయ భార్య పేరేమిటి? Option A Sapphira, option B Martha, option C Mariya, option D Naomi. Answer option A Sapphira. 20th question, అబద్ధమాడి మరణించింది ఎవరు? Option A Sapphira, option B అననీయ, ఆప్షన్ సి ఏ మరియు B, option D Naomi. Answer option C A మరియు బి. 21 క్వశ్చన్, వారందరూ ఏక మనస్కులై ఏ మండపంలో ఉన్నారు? ఆప్షన్ ఏ అబ్రహాము మండపంలో, ఆప్షన్ బి దావీదు మండపంలో, ఆప్షన్ సి యాకోబు మండపములో, ఆప్షన్ డి సొలొమోను మండపములో. ఆన్సర్ ఆప్షన్ డి సొలొమోను మండపంలో. 22nd question, ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించిందెవరు? ఆప్షన్ ఏ దూదా, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి స్టెఫను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి యూదా. 23rd question, హెబ్రీయుల మీద ఏ భాష మాట్లాడేవారు సణిగారు? ఆప్షన్ ఏ హెబ్రీ, ఆప్షన్ బి ఇంగ్లీష్, option C Greek, option D ఏది కాదు. Answer option C Greek. 24th question, హెబ్రీయుల మీద సణిగింది ఎవరు? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి హేరోదు, ఆప్షన్ డి పిలాతు.
ఆన్సర్ ఆప్షన్ ఏ యూదులు. 25th question, యూదుల మత ప్రవిష్టుడు ఎవరు? ఆప్షన్ ఏ నికోలసు, ఆప్షన్ బి ఫిలిప్పు, ఆప్షన్ సి స్టెఫను, ఆప్షన్ డి ప్రోకరు. ఆన్సర్ ఆప్షన్ ఏ నికోలసు. 26th question, ఎవరి ముఖము దేవదూత ముఖము వలె వారికి కనిపించింది? ఆప్షన్ ఏ నికోలస్ ముఖము, ఆప్షన్ బి ఫిలిప్పు ముఖము, ఆప్షన్ సి స్టెఫను ముఖము, ఆప్షన్ డి ప్రోకరు ముఖము. ఆన్సర్ ఆప్షన్ సి స్టెఫను ముఖము. 27th question, రాళ్లతో కొట్టబడి చనిపోయింది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి స్టెఫను. Answer option D Stephen. 28th question, సౌలు ఎవరి చావుకు సమ్మతించాడు? ఆప్షన్ ఏ పౌలు చావుకు, ఆప్షన్ బి యాకోబు చావుకు, ఆప్షన్ సి యోహాను చావుకు, ఆప్షన్ డి స్టెఫెను చావుకు. ఆన్సర్ ఆప్షన్ డి స్టెఫెను చావుకు. 29th question, అగ్నిజ్వాలలలో మోషేకు కనిపించింది ఎవరు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ బి దేవదూత. 30th question, Abraham తండ్రి ఎక్కడ మరణించాడు? ఆప్షన్ ఏ హారాను, ఆప్షన్ బి మెసొపొటేమియా, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి కల్దియా. ఆన్సర్ ఆప్షన్ ఏ హారాను. 31 క్వశ్చన్, హారానుకు మునుపు అబ్రహాము ఎక్కడ ఉన్నాడు? ఆప్షన్ ఏ గ్రీసు, ఆప్షన్ బి మెసొపొటేమియా, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి కల్దియా. ఆన్సర్ ఆప్షన్ బి మెసొపొటేమియా. 32nd question, ఆ కాలమందు ఎందులోని సంఘమునకు గొప్ప హింస కలిగెను? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి అంతియొకయ, ఆప్షన్ సి కొరింథు, ఆప్షన్ డి మాసిదోనియా.
ఆన్సర్ ఆప్షన్ ఏ యెరూషలేము. 33rd question, నపుంసకునికి బాప్తీసం ఇచ్చిందెవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి ఫిలిప్పు, option D Stephen. Answer option C Philip. 34th question, నపుంసకుడు ఏ గ్రంథాన్ని చదువుతున్నాడు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి సామెతలు, ఆప్షన్ సి యోబు, ఆప్షన్ డి కీర్తనలు. ఆన్సర్ ఆప్షన్ ఏ యెషయా. 35th question, సంఘమును హింసించిన శిష్యుడెవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి ఫిలిప్పు, option D Stephen. Answer option B Paul. 36th question, పౌలు ఎన్ని దినములు చూపులేక ఉన్నాడు? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి 3, option D 4. Answer option C 3 దినములు. 37th question, దమస్కులో ఉన్న శిష్యుని పేరేమిటి? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి యూదా, option D Stephen. Answer option A అననీయ. 38th question, దమస్కులోని యూదులను కలవరపరిచింది ఎవరు? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి యూదా, option D Stephen. Answer option B Paul. 39th question, Tabitha అను పేరుకు అర్థమేమిటి? ఆప్షన్ ఏ దొర్కా, ఆప్షన్ బి లేడీ, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి సింహం. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. 40th question, పేతురు యొప్పేలో ఎవరి ఇంట బహుదినములున్నాడు? ఆప్షన్ ఏ అననీయ ఇంట, ఆప్షన్ బి సీమోను ఇంట, ఆప్షన్ సి యూదా ఇంట, ఆప్షన్ డి స్టెఫెను ఇంట.
ఆన్సర్ ఆప్షన్ బి సీమోను ఇంట. 41 క్వశ్చన్, ఇటలీ పటాలములలో శతాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ కొర్నేలి, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి ఆమోను, ఆప్షన్ డి ఐనేయా. ఆన్సర్ ఆప్షన్ ఏ కొర్నేలి. 42nd question, Italy పటాలములలో శతాధిపతి ఎక్కడ ఉండేవాడు? ఆప్షన్ ఏ యొప్పేలో, ఆప్షన్ బి లుద్దాలో, ఆప్షన్ సి కైసరియాలో, ఆప్షన్ డి గలీలయాలో. ఆన్సర్ ఆప్షన్ సి కైసరయలో. 43rd question, ఎవరి ప్రార్థన దేవునికి వినబడెను? ఆప్షన్ ఏ కొర్నేలి, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి ఆమోను, ఆప్షన్ డి ఐనేయా. ఆన్సర్ ఆప్షన్ ఏ కొర్నేలి. 44th question, పేతురు ఎన్ని గంటలకు ప్రార్థన చేయడానికి మిద్దె మీదకెక్కాడు? ఆప్షన్ ఏ 3 గంటలకు, ఆప్షన్ బి 6 గంటలకు, ఆప్షన్ సి 9 గంటలకు, ఆప్షన్ డి 12 గంటలకు. ఆన్సర్ ఆప్షన్ డి 12 గంటలకు. 45th question, పేతురు దగ్గరకు ఎంతమంది మనుషులు వచ్చారు? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. ఆన్సర్ ఆప్షన్ సి ముగ్గురు. 46th question, మొట్టమొదటి శిష్యులు ఎక్కడ క్రైస్తవులు అనబడ్డారు? ఆప్షన్ ఏ యొప్పేలో, ఆప్షన్ బి లుద్దాలో, ఆప్షన్ సి కైసరేలో, ఆప్షన్ డి అంతియోకయాలో. ఆన్సర్ ఆప్షన్ డి అంతియోకియాలో. 47th question, బర్నబా ఎవరిని వెతుకుటకు తార్సుకు వెళ్ళాడు? ఆప్షన్ ఏ పేతురును, ఆప్షన్ బి యాకోబును, ఆప్షన్ సి యూదాను, ఆప్షన్ డి పౌలును. ఆన్సర్ ఆప్షన్ డి పౌలును. 48th question, గొప్ప కరువు ఏ చక్రవర్తి కాలంలో సంభవించింది? ఆప్షన్ ఏ ఔగుస్తు, ఆప్షన్ బి క్లౌదియా, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు.
Answer option B Claudia. 49th question, ఖడ్గముతో చంపబడిన శిష్యుడెవరు? Option A Stephen, option B యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ బి యాకోబు. 50th question, యోహాను సహోదరుడెవరు? Option A Stephen, option B యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ బి యాకోబు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.